నమస్కారం సీమరాజా గారు.
కిరణ్ గారు నమస్కారం. ఏ చాలా రోజులు అయిపోయిందిరా నిన్ను చూసి, ఎట్టెట్టున్నావు, ఏంది కథ, ఏంది సమాచారం?
దీపం ఆరిపోతుందేమోనని చెప్పి కనపట్టలే మేము కూడా.
పాయేమిలే
ఏంటంటే చిలకలూరిపేట చిలక ఇప్పుడు గుంటూరు వచ్చింది కదా.
రజనక్కలే, రజనక్కే కదా మా రజ.
నీకు అక్క ఏమోలే కానీ విడదల రజిని గారు ఇప్పుడు గుంటూరు 2 టౌన్లో గెలుస్తారంటారా?
ఖచ్చితంగా గెలుస్తుంది, 1,00,000 మెజారిటీతో గెలుస్తుంది.
గెలుస్తారా? లక్ష
మెజారిటీతో ఓడిపోతా ఉన్నా మేము అటు చెప్పుకుంటాం రా స్వామి, కెమెరా ఆఫ్ చేయరా స్వామి నాకు ఇది.
ఓడిపోతున్నా కూడా అట్లా చెప్పుకుంటారు.
ఎందుకంటే ఒరే ఇప్పుడు ఒకటి ఆలోచన కిరణ, చిలకలూరుపేటలో పత్తిపాటి పుల్లారావు ఆమెను పరిచయం చేశాడు ఒకరోజు మహానాడు వేదికగా.
చెప్పు.
అప్పుడు దాకా ఎవరికి తెలియదు.
ఆమె తెలంగాణ అని మీకు తెలుసా?
తెలిసిలే చెప్పేది నువ్వు సైబరాబాద్లో పెట్టిన మొక్కను నేను సార్ అని చెప్పి ఆయన బాబు గారి ముందునే మాట్లాడింది. టికెట్ ఇచ్చి అదే గురువుకే గుణపం దింపిందంటే ఎవరంటే ఏమే ఏమే అని చెప్పుకోవాలి మనం. పత్తిపాటి పుల్లారావు తీసుకుని వచ్చి పరిచయం చేసే రాజకీయాల్లో గురువుకే రావుడు అంగుళం దింపింది, అంగుళం కాదు, గుణపమే దింపింది. మా అక్కే ఒప్పుకుంటా.
అక్కడ గురువు అంటే ఎవరు? చంద్రబాబు, పత్తిపాటి పుల్లారావు?
పుల్లారావురా, పత్తిపాటి పుల్లారావు లేనిది ఏమేడాది, నీకు అర్థం అవట్లే. పత్తిపాటి పుల్లారావు గారు లేనిది ఈ శిలకాయ నుంచి వచ్చింది, శిలకాయ నుంచి ఈ శిలకాయ నుంచి వచ్చిందని కదా నేను చెప్పేది.
ఆ పుల్లారావుకి
ఆ పుల్లారావు గారు ఆ రోజు ఏదో రిక్వెస్ట్ చేసి మహానాడు వేదికగా ఒక ఇది ఇచ్చాడు, మాట్లాడు అని అవకాశం ఇచ్చితే రెచ్చిపోయి మాట్లాడింది. ఓకే బాగానే ఉన్నది కిరణ్, గెలిచింది. ఎవరి మీద? ఈ గాలి ఇప్పుడు 151 మంది నావిడ ఈ గాలిలో ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి ఎట్ట కొట్టుకోవచ్చారో వాళ్ళు ఇది ఒకటి. ఎవరు మా పార్టీ ఎవరు కెమెరా లోపల ఉన్నా కదా మళ్ళీ లేదంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. మా పార్టీ వాళ్ళే గెలిచారు కదా, పత్తిపాటి పుల్లారావు ఓడిపోయాడు. సరే బాగానే ఉన్నది కదా. ఎక్కడైనా చిలకలూరిపేటలో అభివృద్ధి చేసిందారా అంటే అసలే లేదు. దీని అమ్మ యాడన్నా ఒక 4 మీటర్లు సీసీ రోడ్డు వేసిందంటే లేదు. 4 మీటర్లు సీసీ రోడ్డు వేసా కూడా 6 మాటలు బిల్లు చేయించుకునింది.
ఆరు మాటలు.
6 సార్లు బిల్లు చేయించుకునిందిరా. చేసింది 4 మూరలే, వేసింది 4 మూరలే రోడ్డు. 4 సార్లు వేసిన దానికి 6 సార్లు బిల్లు చేసుకునింది. వేసింది 4 మూరలు రా.
Okay okay.
ఈ 4 మూరలకు 6 సార్లు బిల్లులు చేసుకున్న ఘనత రజనక్కది.
ఏమకి చీరల మీద మేకప్ మీద ఉన్న శ్రద్ధ.
ఆయన ఎవరు? ఆయన మాట్లాడినాడు చింతమనేని ప్రభాకర్ అంట దిందులు నాయన. ఈ మేకప్, ఈ కాస్ట్యూమ్స్, ఈ డ్రెస్సుల మీద ఉండే శ్రద్ధ రాష్ట్రంలో ఆరోగ్య శాఖ మీద పెట్టుంటే బాగానే ఉండుండో.
మీకు ఒక విషయం తెలుసో తెలీదు, ఈరోజు కట్టిన చీర ఎక్కడ ఏ ఫ్లెక్సీలో ఒక చీర కట్టింది అంటే ఆ చీర ఇంకో ఫ్లెక్సీలో మీకు కనపడదు.
అయ్యా కనపడదు, కనపడదురా.
365 రోజులు కట్టే చీర కానీ వేసే మేకప్ కానీ, కట్టే చీర కానీ వేసే మేకప్ కానీ ఎక్కడా తగ్గకుండా.
రే నీళ్ళు ఇచ్చేది తెలియదు. డిఫెండర్ కారు, డిఫెండర్
అసలు ఆమె వాడే కార్లు కానీ కాస్ట్లీగా ఇప్పుడు ఆమెకి IT కంపెనీలు కానీ ఫారెన్లో ఉన్నాయి.
ఉన్నావా? పార్నకి ఏం వాడా పార్న పోయి వస్తూ ఉంటుంది, వేరే విషయం.
సాఫ్ట్వేర్ ఎంప్లాయ్గా వెళ్ళి అతన్ని పడేసి ఇవన్నీ వేరే విషయం.
అంటే అది వేరే కథలే ఇన్ని. మా ఏ నువ్వు ఎన్ని ఎక్స్ట్రాలు మాట్లాడాకరా, పడేసి గిడేసి అంటావు.
ఇవన్నీ మీరు ఎన్ని మాట్లాడుకున్నా వాస్తవాలు అందరికీ తెలుసండి.
ఏం మా రజనీక కన్నా ఆయన వయసులో పెద్దోడు అయినప్పటికీ ఏం ఇష్టపడింది ఆయన ఇష్టపడినాడు, ఏమేమి చూపించిందో ఆయన ఏమి చూసి ఇది అన్నాడు. మనకు అవన్నీ మాట్లాడొద్దు, కెమెరాలు ఆన్లో లేవు కదా, ఇబ్బందులే మాట్లాడు.
ఓకే ఓకే, కానీ నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా చేసింది ఏంటి?
ఆతులు కట్ట.
వైద్య శాఖ మంత్రిగా ఉంటా గుంటూరులో ఈరోజు ఆక్సిజన్ సిలిండర్ లేక
నేను ఒకటే చెప్తా కిరణా, మేము ఏ అభివృద్ధి చేయలే, బ్రహ్మాండంగా చిలకలూరిపేటలో అవినీతి చేశాము
అభివృద్ధి చేయలేదంటున్నారు, మళ్ళీ చేశానని చెప్తున్నారు.
అట్లా చెప్తాము. బ్రహ్మాండంగా అవినీతి చేశాము, ఇసుక, గ్రావెలు, మందు, మైనింగ్లు సపాయిగా చేసుకున్నాము, ప్రభుత్వ భూములు అన్నీ చేసాము.
అవినీతి చేశారు,
ఓయ్ మేము ఖచ్చితంగా వెళ్తాము. నీతో నేను మాట్లాడేదే.
ఖచ్చితంగా గెలుస్తారు.
మేము నువ్వు గుంటూరులో కూడా ఎవరే ఈ చెత్త ఎత్తుకొని పోయి ఆడ ఏం చెత్త కాదు, అదే బంగారు అవుతుంది అదే.
సరే, చిలకలూరుపేటలో గెలిచింది అంటున్నారు. చిలకలూరుపేట నుంచి గుంటూరు టూ టౌన్కి ఎందుకు వచ్చింది? సరే, అక్కడ అంత అభివృద్ధి చేశారు అంటే మీరు గుంటూరు ఎందుకు వచ్చింది?
మేము మింగలేక ఆడికి వచ్చాం. వారు నువ్వు ఇన్ని మాట్లాడా కిరణ్, నువ్వు పోరా స్వామి, నీకు దండం పెడతారు.